జ్ఞానమంటే ఎక్కువ తెలుసుకోవడం కాదు, సరైన సమయంలో సరైన మాట చెప్పగలగడం. ఈ సృష్టిలో మొదటగా వినిపించిన శబ్దం ఏదో చెప్పగలరా? మన ఈ సృష్టిలో మాటలకు ముందు నిశ్శబ్దముంది, జ్ఞానానికి ముందు అజ్ఞానముంది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చి మాటలకు ప్రాణం పోసిన దేవత ఎవరో తెలుసా? మాటలకి, సంగీతానికి, జ్ఞానానికి జన్మనిచ్చిన దేవత ఎవరు? ఆ దేవత భూమిపై అవతరించిన పవిత్రమైన రోజే వసంత పంచమి.
అంటే SaraswatiDevi పుట్టినరోజు, అమ్మ అవతరించిన రోజు, జ్ఞానానికి జన్మనిచ్చిన రోజు ఇది. SaraswatiDevi అమ్మ అవతరించిన మహత్తర ఘడియ ఇది. SaraswatiDevi అమ్మ భూమిపై అవతరించిన ఈ శుభదినాన జ్ఞానవసంతం మీ జీవితాల్లో వికసించాలని కోరుతూ ముందుగా మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. సృష్టి ప్రారంభదశలో బ్రహ్మదేవుడు లోకాన్ని సృష్టించాడు. కాని ఆ లోకంలో మాటలు లేవు, సంగీతం లేదు, జ్ఞానం లేదు. ప్రపంచమంతా నిశ్శబ్దంగా అజ్ఞానంలో మునిగిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు గాఢమైన ధ్యానంలో కూర్చొని ఇలా ప్రార్థించాడు. లోకానికి జ్ఞానం కావాలి, మాటలకు శక్తి కావాలి, మనుషులకు బుద్ధి వెలుగు కావాలి. అప్పుడే బ్రహ్మదేవుని కమండలం నుండి ఒక దివ్యకాంతి వెలిసింది. ఆ కాంతి నుండి తెల్లని వస్త్రాలు ధరించిన, వీణను పట్టిన, కవలంపై కూర్చున్న శాంతస్వరూపిణి SaraswatiDevi అవతరించింది. ఆమె వీణను తాకగానే మాటలకు మాధుర్యమొచ్చింది, సంగీతానికి జీవం వచ్చింది, జ్ఞానానికి వెలుగు వచ్చింది. ఈ దివ్య అవతారం జరిగిన రోజే మాఘశుక్ల పంచమి, వసంత పంచమి.
VasantPanchami అంటే కేవలం ఒక పండుగ కాదు. ఇది విద్యకు పుట్టినరోజు, కళలకు పండుగ, జ్ఞానానికి వెలుగు. ఈ రోజునంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ప్రకృతి అంతా పసుపు పూలతో నవ్వుతుంది. పసుపు రంగు అంటే శుభం, జ్ఞానం, ఉత్సాహం. ప్రకృతి ఎలా పసుపెక్కుతుందో మన మనస్సు కూడా జ్ఞానంతో వెలిగెక్కాలని ఈ రోజు మనకు గుర్తుచేస్తుంది. ఈ పవిత్ర రోజున సరస్వతీదేవికి పూజ చెయ్యాలి. పసుపు పూలు సమర్పించాలి. పుస్తకాలు, పెన్నులు పూజలో పెట్టాలి. పిల్లలకు Aksharabhyasam ప్రారంభించాలి. ఓం ఐం సరస్వత్యై నమః మంత్రాన్ని జపించాలి. సంగీతం, నృత్యం, కళలు ఈ రోజున మొదలుపెడితే విజయం తప్పక లభిస్తుంది. ఈ రోజు భక్తితో గడిపితే బుద్ధి వికాసం జరుగుతుంది, విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది, మాటలకు మాధుర్యం వస్తుంది, సృజనాత్మకత పెరుగుతుంది, జీవితానికి సరైన దారి లభిస్తుంది. SaraswatiDevi మన చేతిలో ఆయుధం ఇవ్వలేదు, ఆమె మన చేతిలో వీణను ఇచ్చింది. ఎందుకంటే అస్త్రాలు శత్రువులను ఓడిస్తాయి, కాని జ్ఞానం అజ్ఞానాన్ని ఓడిస్తుంది.
ఈ VasantPanchami రోజున SaraswatiDevi మీ జీవితంలో జ్ఞానవసంతాన్ని వికసింపజేయాలని మనసారా ప్రార్థిద్దాం. జై సరస్వతీమాత. శుభ VasantPanchami.